ఈ కుట్ర సురేష్ ఒక్కడు, తలశిల రఘురాం ఇద్దరే పన్నుతారా? బెంగళూరు ప్యాలెస్లో ఉన్న జగన్ పాత్రధారుడా? హైదరాబాద్లో ఉంటున్న Sajjala రామకృష్ణారెడ్డి పాత్రధారుడు కాదా? అంటే వీళ్ళిద్దరికి తెలియకుండా ఈ దళిత వర్గానికి చెందిన ఇతనే ప్లాన్ చేస్తాడండి. prakasham barrage లాంటి అదొక జాతీయ ప్రాపర్టీని, నేషనల్ ప్రాపర్టీని ధ్వంసం చేయటం కోసం, నాశనం చేయటం కోసం దాదాపు ఇరవై లక్షల ఎకరాల సాగుకు భంగం కలిగించటం కోసం ఇరవై లక్షల ఎకరాలు పోతాయండి. వీళ్ళు చేపట్టిన సాగులోకి రాకుండా పోతాయి ఇరవై లక్షల ఎకరాలు. రైతు అనేవాడికి ఒక మెతుకు అన్నం ఉండదు ఇక. రైతు అనేవాడు ఒక ఎకరం సాగు ఉండదు ఇక్కడ కృష్ణా జిల్లా డెల్టాలో. అంత దుర్మార్గపు ప్లాన్ చేశారు. అందుకే కుట్ర సెక్షన్ని యాడ్ చేస్తున్నాం మేము. ఈ కుట్రలో అసలు సిసలైన వాళ్ళని బయటకు తీస్తామని వాళ్ళ రిమాండ్ రిపోర్ట్లో పెట్టారు. This is the remand report. నేను అడుగుతున్న పోలీసు వ్యవస్థను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, వీళ్ళిద్దరంత సాహసం చేయలేరు. ఎక్స్ఎంపీ సురేష్, తలశిల రఘురాం వీళ్ళిద్దరు ఇంత సాహసం చేయలేరు. పడవలు ఉండొచ్చు, పడవలతో వ్యాపారం ఉండొచ్చు, పడవలతో ఇసుక వ్యాపారం చేస్తూ ఉండొచ్చు. కానీ ప్రకాశం బ్యారేజీని ధ్వంసం చేయాలి, ఆ జాతీయ ఆస్తికి నష్టం కలిగించాలి, ఎంతమంది చనిపోయినా పర్లేదు, ఎన్ని కోట్ల ఆస్తి నష్టమైనా పర్లేదు, ఇరవై లక్షల ఎకరాల్లో సాగు జరగకపోయినా పర్వాలేదు, రైతులందరూ అలో లక్ష్మణాన్ని అల్లాడినా పర్వాలేదనే నిర్ణయం వీళ్ళిద్దరూ తీసుకుంటారంటే నేను ఒప్పుకోనేను. దీని వెనక బలీయమైన శక్తి, బలమైన శక్తి ఉంది. ఆ శక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాక మరెవరు? Sajjala రామకృష్ణారెడ్డి గారు కాక మరెవరు? ఈ బలీయమైన శక్తి పాత్రను కూడా వెలికి తీయాలని నేను దర్యాప్తు చేస్తున్న అధికారుల్ని, director general of police Shri D G P నేను కోరుతూ ఉన్నాను, ద్వారకా తిరుమలరావు గారిని నేను కోరుతూ ఉన్నా, అయ్యా ఇది సీరియస్గా దర్యాప్తు చేయాలి, దీని వెనుక పెద్దల హస్తం ఉంది, ఇది కుట్రలో భాగమే. అక్కడ వాళ్ళందరూ కూడా ఏంటయ్యా ఈ పనికిమాలిన తాళ్ళతో కడుతున్నారు, వరదొస్తుంది కొట్టుకుపోతాయంటే నోరు మూసుకెళ్ళండి అన్నారట. మీకు ఇక్కడేం పని అని వాళ్ళు తరిమేశారట. ఇదంతా కుట్రలో భాగం కనుక దీన్ని అంత ఈజీగా తీసుకోవటానికి వీల్లేదు.
పోలీసులు సరైన సమయంలో కేసు రిజిస్టర్ చేశారు, దర్యాప్తు చేశారు. అరెస్టు చేసిన వాళ్ళు కాదు, వాళ్ళు పాత్రధారులు మాత్రమే. సూత్రధారుల్ని బయటకు తీసుకురావా తీసుకురావాలి. ఈ కుట్రలో ఉన్న వాళ్ళందరూ కూడా భాగస్థులైన ఈ వీళ్ళిద్దరు అరెస్ట్ అయిన వాళ్ళు, వాళ్ళకి తోడుగా ఉన్న మాజీ M P Suresh and M L C Talasila Raghuram, Jaganmohan Reddy గారు అసలు కీలక పాత్ర సూత్రధారి Sajjala రామకృష్ణారెడ్డి గారు ఆయన అనుంగు శిష్యుడు. వీళ్ళ ఆరుగురు కుట్ర పన్నారు. దేశద్రోహ నేరం లాంటిది వీళ్ళు చేసింది. Nothing small of that. This is wearing waging a war against the elected government, legally elected government. ఈ కూటమి మీద ఒక యుద్ధాన్ని ప్రకటించినట్లు లెక్క, ఒక కుట్ర పన్నినట్లు లెక్క, వాళ్ళ ఇమేజ్ నాశనం చేయాలన్న లెక్క కనుక ఈ కేసును సీరియస్గా దర్యాప్తు చేయాలని చెప్పి కూడా మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్న అధికారిని, దర్యాప్తు చేస్తున్న అధికారిని కూడా కోరుతున్నాం. డీజీపీ గారు ఈ లైన్లో సరైన సలహాలు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతున్నాం. ఇది దేశద్రోహ నేరంతో సమానంగా పరిగణించాలి. వీళ్ళని దేశద్రోహులుగా వీళ్ళని వెలికి తీయాలి, వీళ్ళు చేసిన నేరం అని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాను.